pamban bridge దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం. సముద్రంలో నిర్మించిన తొలి వర్టికల్ లిఫ్ట్ అంటే నిలువున పైకి లేచే వంతెన. భారీ పడవలు వెళ్లటానికి వంతెనలోని 73 మీటర్ల పొడవు, 660 టన్నుల బరువున్న ఒక భాగం 17 మీటర్ల ఎత్తుకు లేవటం దీని ప్రత్యేకత. తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ అత్యాధునిక హంగులతో దీన్ని నిర్మించారు. 111 ఏళ్ల కింద ఇక్కడ నిర్మించిన పాత వంతెన కాలం తీరిపోవడంతో దాని పక్కనే కొత్త వంతెనను నిర్మించారు. శ్రీరామనవమి పర్వదినాన ప్రధాని మోడీ ఈ బ్రిడ్జిని జాతికి అంకితం చేశారు. 540 కోట్ల వ్యయంతో 2.10 కిలోమీటర్ల పొడవుతో pamban bridge నిర్మించారు. 333 పిల్లర్లతో కూడిన పైల్స్ అంటే సముద్రం లోపల నిర్మాణాలు జరిపారు. సముద్ర గర్భంలో సగటున 38 మీటర్ల లోతు వరకు పిల్లర్లు నిర్మించగా వీటి కోసం 5772 మెట్రిక్ టన్నుల స్టెయిన్లెస్ స్టీల్, 4500 మెట్రిక్ టన్నుల స్ట్రక్చరల్ స్టీల్ ఉపయోగించారు. 3,40,000 సిమెంట్ బస్తాలతో పాటు 25,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఉపయోగించారు. పంబన్ బ్రిడ్జ్లో ప్రత్యేకంగా నిలిచిన వర్టికల్ లిఫ్ట్ బరువు 660 మెట్రిక్ టన్నులు. స్పెయిన్ టెక్నాలజీతో ఈ వంతెనను నిర్మించారు. సముద్రపు నీరు, ఉప్పు గాలి ప్రభావంతో వంతెన తుప్పుబారిన పడకుండా జింక్ 200 మైక్రాన్ల అప్రోక్సీ సీలెంట్, 125 మైక్రాన్ల పాలీసీలోక్సేన్తో కూడిన రంగు డబుల్ కోట్ వేశారు. మినిమం 35 ఏళ్ల పాటు ఈ పొర తుప్పును అడ్డుకుంటుంది. ఆ తర్వాత మళ్లీ పూస్తే కొన్నేళ్లు తుప్పు పట్టదు. పాత వంతెనలో 16 మంది సిబ్బంది 45 నిమిషాల పాటు చక్రం తిప్పితే రెండు భాగాలు రెక్కల్లా పైకి లేచేవి. కొత్త వంతెనలో కేవలం 5 నిమిషాల 20 సెకండ్లలో 660 టన్నుల బరువున్న 72 మీటర్ల భాగం 17 మీటర్ల ఎత్తుకు లేస్తుంది. ఈ వంతెనపై రైళ్లను గంటకు 80 కిలోమీటర్ల వేగంతో నడిపే వీలుంటుంది. 2019లో నిర్మాణ పనులు మొదలవగా కరోనా కారణంగా కొంతకాలం ఆలస్యమైన మొత్తంగా 2 ఏళ్లలో పూర్తి చేశారు. అప్పట్లో రోజుకు 18 ట్రిప్పుల రైళ్లు తిరిగేవి. కొత్త వంతెన అందుబాటులోకి రాగానే మరిన్ని రైళ్లు తిప్పేలా ఏర్పాటు చేస్తున్నారు. లిఫ్ట్ టవర్లకు 310 టన్నుల బరువుండే భారీ స్టీల్ దిమ్మెలను రెండు వైపులా కౌంటర్ వెయిట్స్ గా ఏర్పాటు చేశారు. కరెంటు శక్తితో వంతెన భాగం పైకి లేవటం మొదలు కాగానే కౌంటర్ వెయిట్స్ మరోవైపు కిందకు జారుతూ వంతెన భాగం పైకి వెళ్లేలా చేస్తాయి. దీంతో 5% కరెంటు మాత్రమే కట్ అవుతుంది. లిఫ్ట్ టవర్ పై భాగంలో ప్రత్యేకంగా స్కాడా అంటే supervisory control and data acquisition centre ఏర్పాటు చేశారు. వంతెన భాగంలో ఎక్కడైనా లోపాలు తలెత్తితే వెంటనే అలర్ట్ చేస్తుంది. అక్కడి కంప్యూటర్లో లోపాలను చూపిస్తుంది. ఇక వర్టికల్ బ్రిడ్జ్లో ఎలాంటి బోల్టుల్ని వాడకుండా కేవలం వెల్డింగ్తోనే నిర్మించి వంతెన మొత్తాన్ని స్కాడా సెన్సర్లతో లింక్ చేశారు.